మాఘ శుద్ధ సప్తమినే రథసప్తమి అంటాము. అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు అన్నమాట. సూర్యుడు 7 అశ్వాలతో కూడిన రథమెక్కి వస్తాడని మనందరికీ తెలిసిందే. మన్వంతర ప్రారంభంలో మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు తొలిసారి రథాన్ని అధిరోహించాడు, భూమిపై అవతరించాడు. అందుకే రథసప్తమిని పవిత్రమైన రోజుగా భావిస్తారు. రథసప్తమిని సూర్య జయంతి, భానుసప్తమి, మహాసప్తమి, భీష్మ సప్తమి అని కూడా పిలుస్తారు. సూర్యభగవానుడి జన్మించిన రోజునే రథసప్తమిగా జరుపుకుంటాము. రథసప్తమి రోజు ఉపవాసం ఉండి సూర్యుడిని పూజిస్తే వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటారు. హిందూ ధర్మంలో రథసప్తమి లేదా అచల సప్తమికి ఎంతో విశిష్టత అయితే ఉంది. దీన్ని ఆరోగ్య సప్తమి అని కూడా పిలుస్తారు. మాఘమాస శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి 2025 సంవత్సరముల ఫిబ్రవరి 4 మంగళవారం ఉదయం 4:37 ప్రారంభమవుతుంది. ఇది మరుసటి రోజు అంటే ఫిబ్రవరి 5 బుధవారం నాడు 2:30 మధ్యాహ్నంతో ముగుస్తుంది. తిథి ఉదయ తిథి ప్రకారం మనకి 4వ తేదీ మంగళవారం నాడు రథసప్తమి జరుపుకోవాలి. ఈ సమయంలో ఉపవాస దీక్షలు, సూర్య భగవాన్ని ప్రత్యేక పూజలు కూడా చేసుకుంటారు. భూమిపై సమస్త జీవరాశికి ప్రాణశక్తికి ఉత్తేజాన్ని ప్రసాదించే అధినాయకుడు సూర్యుడు. అందుకే భానుడిని ప్రత్యక్ష దైవంగా కూడా పిలుస్తాం మనం. హిందూ సాంప్రదాయ ప్రకారం సూర్యారాధనకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు జరుపుకునే రథసప్తమి మరింత విశేషమైంది కూడా చెప్తాము. ముఖ్యంగా ఈ పర్వదినాన సూర్యుడు 7 గుర్రాలపై దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం వైపు ప్రయాణం సాగిస్తాడు. అందుకే మాఘసప్తమి మొదలు వచ్చే 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలం అని చెప్తారు పండితులు. అందుకే ఎంతో పవిత్రమైన రథసప్తమి రోజున భక్తులు వేకువజామునే లేచి నదీ స్నానాలు ఆచరించి ఆ సూర్య భగవాన్ని ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో రథసప్తమి ఎప్పుడు వచ్చింది, శుభ సమయం ఏంటి, దాని ప్రాముఖ్యత ఏమిటి, పూజా విధానం వాటి గురించి కూడా కొంచెం క్లియర్గా తెలుసుకుందాము. రథసప్తమి రోజు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని పవిత్ర నదిలో స్నానం చేయాలి. సూర్యుడికి ప్రతీక అయిన జిల్లేడి ఆకులు తల మీద పెట్టుకొని స్నానం ఆచరిస్తే ఫలితం చాలా బాగుంటుంది. 3 జిల్లేడి ఆకులు కానీ, 5 కానీ, 7 జిల్లేడి ఆకులు కానీ పెట్టుకొని తల మీద పెట్టుకొని వాటి మీద అక్షింతలు, రేగుపళ్ళు ఉంచి తల స్నానం చేయాలి. ఇలా స్నానం చేయటం వల్ల కర్మన చేసిన పాపాలు, జన్మతః వచ్చిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, 7 జన్మల్లో చేసిన పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. స్నానం చేసిన అనంతరం సూర్యకిరణాలు ఎక్కడ స్పష్టంగా పడతాయో అక్కడ మాత్రమే ముగ్గులు వేసుకొని సూర్యదేవుని ఫోటో కానీ లేదా విగ్రహం కానీ ఉంచి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఎర్రని రంగు పువ్వులతో చిత్రపటాన్ని అలంకరించుకోవాలి.
అక్షింతలు కూడా ఎర్రటి అక్షింతలు మాత్రమే వాడాలి. అనంతరం నువ్వులు బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టి సూర్య భగవాన్ని పూజించాలి. అలాగే కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసుకోవచ్చు. లేకపోతే చిక్కుడుగాయలతో కూడా రథం చేస్తారు. ఈ రథాన్ని పూజ చేసి ఆవునే దీపారాధన చేసుకోవాలన్నమాట. ఆవునేతితో చేసిన దీపం వెలిగించాలి. ఎరుపు అక్షంతలు సమర్పించుకోండి. ఈ రోజున సూర్యునికి నమస్కారం చేయడం వలన ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయి. ఇంకా సూర్యునికి అర్ఘ్యమైతే ఇవ్వండి. ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. చక్కెర పొంగల్ నైవేద్యంగా సమర్పించండి. చిక్కుడు ఆకుల్లో ఆ సూర్య భగవానికి చక్కెర పొంగల్ నైవేద్యంగా సమర్పించాలి. రథసప్తమి నాడు సూర్య భగవాన్ని ఆరాధించడం వల్ల ఆరోగ్యం, ధనవంతులు, కీర్తి, శక్తి, జ్ఞానం, అనారోగ్యం నుండి స్వస్థత, హానికరమైన శక్తుల నుండి మనకి రక్షణగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం అయితే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. హిందూ పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితిదేవి దంపతులకు జన్మించిన వాడు ఈ సూర్య భగవానుడు. ఆయన పుట్టినరోజునే మనము రథసప్తమిగా జరుపుకుంటాము. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయటం వలన విశేషమైన ప్రయోజనం అయితే ఉంటుంది. ఈ పవిత్రమైన రోజున తలపై 7 జిల్లేడు ఆకులు ఉంచుకొని తల స్నానం చేస్తే 7 జన్మలలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా రథసప్తమి నాడు సూర్యదేవుని పూజించటం, దాన ధర్మాలు చేయడం వలన కూడా మన కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆర్థికపరమైన రంగాల్లో మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్య విషయంలో మెరుగైన ఫలితాలను అయితే పొందుతాము. అందుకే రథసప్తమి రోజు సూర్య దేవాలయాల్లో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటాము. సూర్య భగవానికి సంబంధించిన 7 గుర్రాలు 7 వారాలకు చిహ్నాలండి. ఈ 7 గుర్రాలను వేద ఛందస్సులు అని అంటాము.
సూర్యుడు 7 గుర్రాల రథంపై స్వారీ చేస్తాడు. ఈ రథంపై మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తాడు. ఈ ద్వాదశ రాసులను పూర్తి చేయడానికి సూర్యుడికి దాదాపు ఏడాది సమయం పడుతుంది. సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం రథసప్తమి రోజు నుండి మొదలవుతుంది. ఇలా సూర్యభగవాన్ని ఆరాధించడం ద్వారా సూర్యదేవుడు భక్తులకు మంచి ఆరోగ్యాన్ని, దీర్ఘాయువుని ప్రసాదిస్తాడని, ఆదాయపరంగా మంచి ప్రయోజనాలు కూడా సమకూరుతాయని నమ్ముతాము. మీకు వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద కామెంట్ చేయండి.